వదిన, పాపకి ఆకలి అవుతుంది, తినడానికి ఏమైనా ఉన్నాయా ఇంట్లో?
ఆ రాణిగారు వస్తున్నారని అన్ని వండి పెట్టా అనుకున్నావా? నీకేం కావాలో వెళ్ళి వండుకోపా. ఇంకా ఇక్కడ నిలబడ్డావే దిష్టి బొమ్మలాగా, వెళ్ళు.
అమ్మా ఇగో ఇవి తిను.
హలో చెల్లి, సెలవులు వచ్చినాయి, 4 రోజులు ఇంటికి రమ్మంటే రావేంటే పిల్లగాళ్ళని తీసుకొని అసలు నువ్వు?
నాకు కుదరడం లేదక్కా.
అవును, నీకు మాత్రమే కుదరదు. పనికి మాలిన వాళ్ళందరూ వచ్చి నా ఇంట్లో కుంభాలు కుంభాలు తినిపోతున్నారు, కానీ నీకు రావడానికి మాత్రమే టైం దొరకట్లేదు. ఏదో వంక చెప్తానే ఉంటావు నువ్వు.
అలానే ఏం లేదక్కా, వస్తానులే.
ఏమోలే, తొందర రా ఫస్ట్ నువ్వు.
అయినా అక్క అంత చికాకు పడుతున్నావు, ఎవరొచ్చారేంటి?
ఆ, మా ఆడపడుచు వాళ్ళ అమ్మాయి.
ఓ స్రవంతి వచ్చిందా?
ఆ,
ఎప్పుడొచ్చింది?
రాత్రే వచ్చింది.
అవునా, ఎందుకక్క అంత చికాకు పడతావు? సరే నేను వస్తాలే. వాళ్ళ పాప బాగుందా?
బాగానే ఉన్నారులే, నా ఇంటికి వచ్చారుగా.
సరే అక్క, వస్తాను మరి.
సరే.
వదిన, మా ఇంటికి వెళ్తాను.
ఏమ్మా రాత్రేగా వచ్చావు, అప్పుడే వెళ్తా అంటున్నావేంటి? చూసిన వాళ్ళు వదిన రాచి రంపాన పెడుతుంది అనుకోవాలా ఏంటి? లేకపోతే మీ అన్నయ్యతో తిట్టిద్దామనా నన్ను?
అదేం లేదు వదిన, ఈయన ఫోన్ చేశాడు రమ్మని, అందుకనే వెళ్తున్నాను. వెళ్ళొస్తాను వదిన. దమ్మ.